Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నేడు రవిగ్రహం యొక్క స్థితిగతులు, రవి జాతకములో రవి దశ జరుగుతున్నప్పుడు కానీ, రవి గోచార ప్రకారంగా అనుకూలంగా లేనప్పుడు కానీ ఎలాంటి సమస్యల చేత బాధపడుతున్నారనే విషయము గత వీడియోలో తెలియజేశాను. మరి రవి దశ ఆరు సంవత్సరాల పాటు ఉంటుంది. రవి దశలో భుక్తులు అనేటటువంటి విషయం గురించి మనం చర్చిస్తున్నాము. రవి దశలో గురుభుక్తి జరుగుతున్నప్పుడు ఆ సమయం లోపల మనకి ఎలాంటి సమస్యలు వస్తాయి, శుభ అశుభ ఫలితాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి రవి దశలో గురుభుక్తి తొమ్మిది నెలల పద్దెనిమిది రోజుల పాటు ఉంటుంది. ఈ తొమ్మిది నెలల పద్దెనిమిది రోజుల పాటు ఏం జరుగుతుంది, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు వస్తాయి అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉన్నత విద్యకు మంచి మంచి సమయం చెప్పి చెప్పుకోవచ్చు. చాలామంది విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలి, మాస్టర్స్ చేయాలని చెప్పేసి విశేష ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎలాంటి ప్రయత్నం లేకుండా కూడా ఇలాంటి సమయంలో మనకు కొంచెం ఆలోచన వస్తే దానికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పి ఈ యొక్క గురుభుక్తి, రవిదశలో గురుభుక్తి జరుగుతున్న వాళ్ళు శుభ సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మరి అనేకమైనటువంటి ప్రపంచంలో ఎన్నో కళలు ఉన్నాయి. అన్ని కళలు అందరికీ నెరవేరవు. కానీ ఏ కళలో అయితే వాళ్ళకి ఆసక్తి, అభిరుచి, ఉత్సుకత, నేర్చుకోవాలనే తపన, ఆలోచన ఎవరికైతే ఉంటుందో ఈ సమయంలో వాళ్ళు ఎంత నేర్చుకున్నప్పటికీ కూడా నేర్చుకోవాలని అనుకున్నప్పుడు ఈ సమయం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి ఆ యొక్క విద్యలో రాణింపు అనేటువంటి ఉంటుంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆలోచన విధానం వాళ్ళకు కలిగేటటువంటి అవకాశం ఈ యొక్క గురుభుక్తిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి చాలామందికి ఏంటంటే పిల్లల ద్వారా తనకు స్వతహాగా గౌరవం సమాజంలో, సొసైటీలో గౌరవం లేకున్నప్పటికీ, మంచి కీర్తి ప్రతిష్టలు లేకున్నప్పటికీ, వాళ్ళు మధ్యతరగతి కుటుంబము, పేద కుటుంబం అయినప్పటికీ కూడా వాళ్ళు ఉన్నత విద్యలు చదువుకోలే వాళ్ళకు కూడా పిల్లలు మంచి చదువు చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్ అయ్యి మరి సాధారణమైనటువంటి కుటుంబాన్ని కూడా ఉన్నతమైన గౌరవం తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా ఈ సందర్భంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. మనం ఎన్నో విషయాలు చూస్తుంటాం. మనం ఆటో డ్రైవర్ వాళ్ళ కూతురు మరి ఐఏఎస్ అయింది, లేకపోతే కూలి పని చేసుకునేటట్టు వాళ్ళ యొక్క కూతురు ఐపీఎస్ అయింది, లేకపోతే గొప్ప గొప్ప పోస్టులో వాళ్ళు ఒలింపిక్స్లో రాణించారు అని రకరకాల యొక్క విషయాలు మనం పేపర్లో చూస్తుంటాం. కాబట్టి ఈ యొక్క దశ అనేటటువంటిది ఏంటంటే ఒక తల్లిదండ్రులకు మంచి గౌరవ, పిల్లల ద్వారా మంచి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది, మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతుంది చెప్పేసి ఈ సమయంలో అని చెప్పి మనం చెప్పుకునే అవకాశం ఉంది. అలాగే మనకి చాలామంది విరోధులు ఉంటుంటారు సమాజంలో. కానీ విరోధులు ఎప్పుడు మన మీద ఏదో ఒక డిస్టర్బ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎంత విరోధులు ఉన్నప్పటికీ ఆ విరోధి ఎదుటి యొక్క విరోధిని యొక్క బలము తగ్గాలి, తగ్గిపోవాలి అంటే మనకి ఈ సమయం వచ్చినప్పుడు వాడు ఆటోమేటిక్గా మనకేం చేస్తాడంటే సరెండర్ అయిపోతాడనమాట. ఎంత విరోధి ఉన్నప్పటికీ కూడా మనతో ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు ఈ సందర్భంలో. అలాంటి సమయం అని చెప్పేసి ఈ తొమ్మిది నెలల పద్దెనిమిది రోజుల పాటు మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సంపదల గురించి, తర్వాత లాభాల గురించి మనం విశేష ప్రయత్నాలు చేస్తుంటాం. ఒక వ్యాపారం చేస్తున్నామంటే ఆ లా ఆ వ్యాపారంలో మంచి లాభాలని లాభాలు రావాలని కోరుకుంటాం. ఎవరికి నష్టం పోవాలని కోరుకోరు కదా. కానీ సాధారణమైనటువంటి లాభాల కంటే కూడా విశేషమైనటువంటి లాభాలు వచ్చే సమయం ఏదైతే ఉంది అని అనుకుంటే ఈ తొమ్మిది నెలల పద్దెనిమిది రోజుల పాటు రవి దశలో గురుభుక్తి జరుగుతున్నప్పుడు మనకు వ్యాపారంలో, మన వృత్తిలో, మనం చేస్తున్నటువంటి మరి సొంత బిజినెస్లు ఏవైతే ఉంటాయో వాటిల్లో తప్పకుండా మంచి లాభాలు వచ్చేటటువంటి సమయము ఇది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే తక్కువ ప్రయత్నంతో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి సమయం అని కూడా ఈ సందర్భంలో తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎక్కువ విశేషమైన ప్రయత్నం చేయకుండానే అందులో ఎక్కువ లాభాలు వస్తుంటాయి, ఎక్కువ కష్టపడకుండానే ఎక్కువ లాభాలు వస్తుంటాయి. ఆ సమయం ఏదైతే ఉందని అనుకుంటప్పుడు ఈ యొక్క రవి దశలో గురుభుక్తి జరుగుతున్నటువంటి యొక్క తొమ్మిది నెలల పద్దెనిమిది రోజుల పాటు మనకు విశేషమైనటువంటి రాజయోగం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అన్ని శుభ ఫలితాలే కాబట్టి ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. అలాగే స్నేహిత వల్ల స్నేహితుల వల్ల వచ్చేటటువంటి మంచి సంతోషకరమైనటువంటి శుభవార్తలు మనము వింటుంటాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీనికి మనకి ఇంకా మంచి ఫలితాలు రావాలి, ఇది అనుకూలమైన పీరియడ్, ఇంకా బా బాగా విశేషమైనటువంటి ఎలాంటి సమస్యలు రావద్దు, మన దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ మనను మరి దాని నుంచి కూడా అధిగమించాలి అనుకున్నప్పుడు మనకు చిన్న పరిహారం కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఆవుకు మనము ఆకుకూరలు తినిపించడం వలన, ఆ యొక్క గురు యొక్క ఆశీర్వాదం పొందడం వలన మనకు విశేషమైనటువంటి మరి లాభాలు కలుగుతాయని చెప్పేసి ఈ యొక్క చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మన ఇవన్నీ జరగాలంటే ముఖ్యంగా ఫస్ట్ మనం ఏంటంటే మన గృహములో ఎలాంటి Negative Energies ఉండొచ్చు ఉండొద్దు, ఎలాంటి గురువుకు సంబంధించినటువంటి ఆర్టికల్లో కానీ ఎర్త్లో కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు ఈ సమయం వచ్చినప్పుడు. అప్పుడే ఈ యొక్క శుభ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మన ఇంట్లో ఇంట్లో గ్రహ సంబంధించినటువంటి దోషాలు ఉన్నటువంటి వస్తువులు కూడా ఏముండొద్దు. అలాగే ఎర్త్లో కూడా ఈ గ్రహానికి సంబంధించిన దోషం ఉండకూడదు. అప్పుడే ఈ యొక్క మంచి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎవరికైనా మనకి ఈ యొక్క రవి దశలో గురుభుక్తి జరుగుతుంది అని చెప్పి మరి జ్యోతిష్యుడు చెప్పినప్పుడు ఇప్పుడు మీ పట్టిందల్లా రాజయోగమే, మీరు అనుకున్నది సాధిస్తారు, మీ వ్యాపారం వృద్ధి అవుతుందని చెప్తుంటాం కదా. అలాంటి చెప్తున్న సందర్భంలో కూడా ఈ దశ జరుగుతున్నప్పుడు కూడా మనకు బాగోలేదు అంటే మన ఇంట్లో తప్పకుండా ఆ గురువుకు సంబంధించినటువంటి Negative Energy ఏదో మన అడ్డుపడుతుందని చెప్పేసి మనము తెలుసుకోవాలి. అప్పుడు మనము సైంటిఫిక్ aura స్కానర్తో ఆ యొక్క గృహాన్ని చెక్ చేసినట్లయితే మనము అందులో గురుదోషం లేదని చెప్పి ఎప్పుడైతే చెప్తామో అప్పుడు ఈ పీరియడ్ వచ్చినప్పుడు తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి మరిన్ని మంచి వీడియోల గురించి మేము ఇచ్చేటటువంటి సమాచారం సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నటువంటి ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మా Sri Vedapeetam యూట్యూబ్ ఛానల్ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించాలి. మరి మంచి విషయాన్ని అందరికీ షేర్ షేర్ చేయడం వలన సమాజాన్ని మనం మంచి బాటలు నడిపించిన వాళ్ళం అవుతాం. కనుక ఈ యొక్క మంచి విషయాన్ని పది మందికి పంచడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.